మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ సుధీర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, సెప్టెంబర్ మాసం విశేషంగా మీనరాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది? ఆల్రెడీ ఏళ్ళనాటి శనిలో ఉన్నారు, దానికి తోడు మనకి చంద్రగ్రహణం ఉంది, మహాలయ పక్షాలు, దేవీ నవరాత్రులు కూడా ఉన్నాయి. సో మరి ఎలా ఉండబోతుంది, వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
ముఖ్యంగా నాన్న మీనరాశి వాళ్ళు వీళ్ళకు ఉండేటువంటి లక్షణం ఏంటంటే ఏ వానకు ఆ గొడుగు పడుతూ ఉంటారు. ఎక్కడైనా బ్రతకగలుగుతారు, ఎవరినైనా కన్విన్స్ చేయగలిగేటువంటి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారు. కన్వీనియంట్గా మాట్లాడగలిగినటువంటి వాళ్ళు ఉంటారు. ఎదుటి వాళ్ళు కన్విన్స్ అయ్యేలాగా మాట్లాడటం వేరు, కన్విన్స్ చేయటం వేరు. వీళ్ళు రెండిటికీ తగ్గవాళ్లే. అలాంటి మంచి తెలివితేటలు కలిగినటువంటి వాళ్ళు అయి ఉంటారు. కాకపోతే ఉన్నట్టుండి బద్ధకస్తులుగా మారుతూ ఉంటారు. అది గ్రహస్థితి కావచ్చు, రాశిగ్రహ ప్రభావం కూడా ముఖ్యంగా ఉంటూ ఉంటుంది. ఇక మీనరాశి వారి విషయానికి వస్తే సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి చాలా వరకు ప్రతికూలత ఎక్కువగా కనపడుతుంది, అనుకూలత తక్కువ. ఒక 95% ప్రతికూలం ఉంటే 5% మాత్రమే అనుకూలత కనపడుతుంది. ఎందువల్ల అంటే అసలే 7.5 సంవత్సరాల శనిలో ఉన్నారు, ద్వితీయ పాదంలో ఉన్నారు. అలాగే రాహుగ్రహం ద్వాదశంలో ఉంది, దాంతోపాటు గురుడు కూడా చతుర్థంలో అర్ధాష్టమంలో ఉన్నాడు. కుజగ్రహ ప్రభావం కూడా ఈ నెలలో వీరి మీద ఎక్కువగా చూపించబడుతుంది. అందులోనూ చంద్రగ్రహణం. ఇప్పుడు చంద్రగ్రహణం పడుతుంది ధనిష్ట శతభిష నక్షత్రాల్లో. దాని పక్కన ఉండేటువంటి రాశి ఏదైతే ఉంటుందో మీనరాశి కూడా చాలా ప్రభావం కలుగుతుంది. అందులో ద్వాదశ రాశిలో కలుగుతుంది కాబట్టి మీనరాశికి ద్వాదశ రాశి ఏది కుంభరాశి. ఈ ద్వాదశ రాశిలో ఈ గ్రహణం పట్టడం అనేది మీనరాశి వారికి కూడా అత్యంత ప్రమాదకరంగా చెప్పుకోవాలని చెప్పి పరిస్థితులు కూడా.
ఇంపాక్ట్ ఎన్ని రోజులు ఉంటుంది గురుగారు దీనితో?
ఇది 45 రోజులు తప్పనిసరిగా ఉంటుంది అన్న. ఏ గ్రహణమైనా సరే ఏ రాశికైతే దాని ప్రభావం చూపిస్తుంటుందో మంచి చెడు రెండిట్లో ఏదైనా సరే 45 రోజుల పాటు తీవ్రంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా అతి ఎక్కువగా గ్రహణం వల్ల కావచ్చు, ఇప్పుడు ఉన్నటువంటి గ్రహస్థితుల వల్ల కావచ్చు, మీనరాశికి అతి గడ్డు కాలంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఒక 50% కష్టాలుండి 50% బాగున్నా పర్వాలేదు, కానీ 95% కష్టాలుండి 5% బాగుంది అనుకుంటే అది నిజంగానే గడ్డు కాలంగానే చెప్పుకోవచ్చు. ఆర్థిక సమస్యలు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయి. ఇచ్చిన అప్పులు వెనక్కి తిరిగి రాకపోవడం, వీళ్ళు ఎవరి దగ్గర అయితే తీసుకున్నారో వీళ్ళు నలుగురిలో ఉన్నా సరే నిర్మోహమాటంగా వీళ్ళని కడిగి మరీ అడిగేస్తూ ఉంటారు. దానివల్ల వీళ్ళకి పరువు నష్టం, మానసిక వేదన, ఇంట్లో పిల్లలు మాట వినకపోవటం, వైవాహిక జీవితం కూడా అంత ఆనందదాయకంగా సాగకపోవటం, అనుకున్న పనులు ముందుకు వెళ్ళకపోవటం, విపరీతమైనటువంటి బద్ధకం ఏర్పడటం. ఎట్లా అంటే స్తబ్దత అంటాం. ఇవాళ చేయాల్సిన పనిని నిన్న చేస్తాం, రేపు చేయాల్సిన పనిని ఇవాళ చేస్తాం. కానీ వీళ్ళు ఎల్లుండి అంటే నిన్న చేయాల్సిన పని కూడా రేపు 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 అదని వాయిదా వేసుకుంటూ వెళ్ళిపోయి సెప్టెంబర్ మాసం మొత్తం కూడా అయిపోయేంత పరిస్థితి వరకు ఆ బద్ధకం అనేది ఎక్కువగా ఉంటుంది. మానసికమైనటువంటి అస్థిమితత ఎక్కువగా ఉంటుంది. అలాగే అనారోగ్య పరిస్థితి, ఆరోగ్యం కూడా కుంటుపడుతుంది, అనారోగ్య పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా తీవ్రమైనటువంటి ఓవర్ హీట్ అంటాం కదా, జ్వరం, ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ అవి కూడా తొందరగా సోకుతూ ఉంటాయి వీళ్ళకి. అలాగే ఇంట్లో భార్య ఆరోగ్యం కూడా, ఆడవాళ్ళైతేనేమో భర్త ఆరోగ్యం, మగవాళ్ళైతేనేమో భార్య ఆరోగ్యం కొంచెం క్షీణించేటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. ఇంట్లో పెద్దల అనారోగ్య పరిస్థితి కూడా ఆందోళన కలిగిస్తూ ఉంది. రావాల్సిన డబ్బులు రావు, వీళ్ళకి పైగా హాస్పిటల్స్ పెట్టాల్సినటువంటి ఖర్చులు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. వైవాహిక పరమైనటువంటి సత్సంబంధాలు ఏవైతే ఉంటాయో ఇంట్లో భార్యాభర్తల మధ్య, అవి కూడా అవగాహన లోపం ఏర్పడుతుంటుంది. మధ్యలో ఇంకొక వ్యక్తి ద్వారా వీళ్ళిద్దరి మధ్యలో విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. అది ఆడవాళ్ళు కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, విభేదాలు ఏర్పడుతూ ఉంటాయి. అంటే చెప్పుడు మాటలు వినడం ద్వారా ఎక్కువగా గొడవలు ఏర్పడతాయని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి ముఖ్యంగా చెప్పాలి అంటే వివాహ పరమైనటువంటివి ఏవైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ నెలలో అసలు చెయ్యవద్దు అని చెప్తారు. అష్టమస్థానం మొదలు పెట్టవద్దు, అసలు వ్యాపారము వద్దు, వివాహ ప్రయత్నాలు వద్దు.
సో కొత్తగా ఏది కూడా మొదలు పెట్టకూడదు, వ్యాపారం అయినా సరే.
అలాగే సంతానం విషయం కూడా అంత పెద్దగా ఆశాజనకంగా కనపడదు వీళ్ళకి. అంటే ఇప్పుడు ఒక నెలసరి తప్పింది అనుకోండి, కొంత ఆనందదాయకంగా ఉంటుంది, ఓకే గర్భిణి అవుతుందేమోనని, అవి కూడా నిరాశాజనకంగానే ఉండేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అలాగే వ్యాపార వ్యవహారాలలో ఇప్పుడు చాలామంది ఏం చేస్తుంటారంటే స్టాక్ తెచ్చుకుంటారు. స్టాక్ తెచ్చుకొని వీళ్ళ దురదృష్టం ఎలా వెంటాడుతుందని చెప్తాను నేను మీకు. తెచ్చేసుకుంటారు స్టాకు, ఇంకా చాలా రోజులైంది ఇచ్చేసేద్దాం, దేనికి వచ్చిన బాధ, వడ్డీలు కట్టుకుంటున్నాం అని చెప్పేసి ఇచ్చేస్తారు. ఆ మరుసటి రోజే వాటి రేట్లు విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి. ఆ ఒక్కరోజు ఆగినట్టయితే ఏమవుతుంది, మరుసటి రోజు రేట్లు పెరిగిపోయి లాభాలు వస్తాయి కదా. వీళ్ళకి లాభాలు లేవు, నష్టం లేదు. ఆ వడ్డీ డబ్బులు కట్టుకున్నందుకు లాభం సరిపోయింది, అసలు వాళ్ళకి ఇవ్వడానికి సరిపోతుంటుంది. ఏ రకమైనటువంటి లాభాలు అనేది ఉండవు. అలాగే ప్రైవేటు పరమైనటువంటి ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తుల విషయానికి వస్తే వాళ్ళకు కూడా కొంచెం గడ్డు కాలంగానే చెప్పవచ్చు. అసలు ఉద్యోగాలలో స్తబ్దత ఏర్పడుతూ ఉంటుంది. అలాగే వేరే వ్యక్తులు వీళ్ళని వేరే విషయాల్లో ఇరికించి ఉద్యోగంలోంచి తీయించేసేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా వాళ్ళ అంటే ఇక్కడ ఏంటి అక్కడ ఎవరైతే కొలీగ్స్ ఉంటారో జాబ్ చేసే చోట సహోద్యోగులు, వాళ్ళతో మిత్రత్వంగా ఉండడం మంచిది, శత్రుత్వం తెచ్చుకోవద్దు. వాళ్ళు ఏమైనా మాట్లాడితే వాళ్ళ అవతల వాళ్ళు రెచ్చిపోతారు, గ్యారంటీ ఇంకో పుల్ల పెడతారు, తొందరగా ఉద్యోగం ఊడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొత్తగా ప్రమోషన్స్ రావడం అనేది తీసి పక్కన పెడితే ఉన్న ఉద్యోగ స్థితి ఉండేట్టుగా చూసుకోవడం అనేది జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం.
సో వీళ్ళని ఎలాగన్నా తొక్కాలి అనే మనుషులు ఎక్కువగా ఉంటారంట.
ఎక్కువ మంది ఉంటారు కాబట్టి చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి నాన్న. అలాగే రాజకీయ నాయకుల పరిస్థితి, వీళ్ళకి ఉన్నతి పదవి వచ్చింది, ఇహ రేపటి రోజున మనం ప్రమాణ స్వీకారం చేయబోతున్నాం, ఆ సీట్లో కూర్చోబోతున్నాం అనుకునేటువంటి వాళ్ళు కూడా మరలా జీరో లెవెల్కి రావడం అనేది గ్యారంటీ జరుగుతుంది. అంటే అంతా రివర్సే, ఎక్కడ కూడాను సవ్యంగా వెళ్తున్నటువంటి పరిస్థితి లేదు, అన్ని రివర్స్లో జరుగుతూ ఉన్నాయి. వీళ్ళకి అనుకున్నది అయిపోయింది 99%, ఇక తెల్లవారితే ఈ పని అయిపోతుంది అనుకున్నటువంటి వాళ్ళకు కూడా జీరో లెవెల్కి వచ్చేస్తుంటారు. దాంతో మానసికంగా చాలా కుంగిపోతూ ఉంటారు. దీని మీద పుండు మీద కారం చల్లినట్టు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఈ కుంగిపోయిన వాడిని ఇంకాస్త చచ్చిపోయిన పాముని ఇంకాస్త చంపుతూ ఉంటారు వీళ్ళు. అలాంటి వ్యక్తులు కూడా వీళ్ళ చుట్టూ చేరేటువంటి అవకాశం ఉంది. అలాగే మోసపూరితమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తులు కూడా వీళ్ళ చుట్టూ చేరుతూ ఉంటారు. మోసం చేయాలి, వీళ్ళేంటి బాధలో ఉంటారు, ఎవరో ఒకళ్ళు షోల్డర్ తీసుకుంటారు, నమ్మాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ సమయంలో ఇప్పుడు నమ్మిన వాడిని మోసం చేసేది ఎవరైనా, నమ్మని వాడిని ఎవరు ఏం చేయలేరు. కాబట్టి నమ్మటం, తద్వారా మోసపోవటం, ఇంకాస్త మానసికంగా కుంగిపోవడం అనేటువంటిది ఎక్కువగా జరిగేటువంటి పరిస్థితి. రైతుల విషయానికి వస్తే రైతులు కూడా ఈ నెలలో ఈ రాశిలో ఉన్నటువంటి మీనరాశిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా స్తబ్దతగా ఉంటుంది. పెద్దగా పనులు చేయరు, పనులు చేయాలన్న ఆలోచన ఉండదు. తద్వారా పంట నష్టపోవటం, ఆ విధంగా కూడా చాలా కష్టకాలంగా మారేటువంటి పరిస్థితి ఉంది. సొంత ఇళ్ళు కొనుక్కోవాలి, భూములు కొనుక్కోవాలి, ఫ్లాట్స్ కొనుక్కోవాలి, వీళ్ళకు కూడా మోసం జరిగేటువంటి అవకాశాలే. డబుల్ డాక్యుమెంట్స్ వస్తాయి, డబల్ రిజిస్ట్రేషన్ అని, ఎప్పుడో ఎవరికో అమ్మింది, దాంట్లో ఏదో లిటిగేషన్ ఉన్నటువంటి భూములు వీళ్ళు కొనాల్సిన పరిస్థితి, కొనటం, తర్వాత ఆ లిటిగేషన్లు తెలియటం, వీళ్ళకి రావు డబ్బులు, ఇచ్చిన వెనక్కి రావు, ఆ భూమి రాదు, దానివల్ల గొడవ, మానసికమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఒకటి చెప్తాను, మగవాడు బాధ్యతగా ఏదైనా ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఒక పని చేసుకొని వస్తే ఇంట్లో ఆడవాళ్ళు కూడా సంతృప్తిగా ఉంటారు. వీడు చేతగానితనంగా బయటికి వెళ్ళి అందరినీ నమ్మేసి మోసపోతూ ఉంటే ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఏమాత్రం సంతోషకరంగా ఉంటారు కదా. అప్పుడు కూడా వీళ్ళిద్దరి మధ్యలో గొడవలే కదా, నువ్వు నాశనం చేసావు, నువ్వు నాశనం చేసావు అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఈ విధమైనటువంటి మోసాలు కూడా ఎక్కువ జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ నెలలో పొరపాటును కూడా స్థలాలు, భూములు లేదా ఫ్లాట్స్ ఇట్లాంటివి మాత్రం కొనడానికి మాత్రం ఎవరు ధైర్యం చేయకండి, ముందుకు వెళ్ళకండి, వెళ్ళి మోసపోకుండా అని చెప్పవచ్చు.
చాలా వరకు ఇబ్బందికర పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఈ పరిస్థితులు కాస్త మెరుగుపడడానికి ఎంత సమయం పట్టవచ్చు అంటారు సుమారుగా?
అంటే ఒకటి చెప్తానన్న, ఇది వాళ్ళ గోచారం అనేటువంటిది మనం గోచారం చెబుతూ ఉన్నాం, కానీ వ్యక్తిగత జాతకం చూసినప్పుడు మాత్రమే వాళ్ళకు ఉండేటువంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఎంతవరకు అనేది మనం చూసి వాళ్ళ ఎప్పుడు మనకి ఆ కాలం చెడు కాలం వెళ్ళిపోతుంది
సో వాళ్ళకి ఏదన్నా మంచి యోగాలు ఉంటే ఇవన్నీ వర్తించవు అయితే.
అంతే కదా. ఇప్పుడు జాతకంలో గ్రహాలు మంచిగా ఉన్నాయనుకోండి, కొంతవరకే వర్తిస్తుంది గోచారం, సంపూర్ణంగా వర్తించదు. అది ఉందా లేదా అనేది వాళ్ళ వ్యక్తిగత జాతకం చూడటం బట్టి మాత్రమే చెప్పగలుగుతాం.
ఓకే, ఇక విశేషంగా మరి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఎలాంటి పరిహారాలు దైవారాధన చేసుకుంటే బాగుంటుంది?
ముఖ్యంగా చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి జప హోమ శాంతులు తప్పనిసరిగా చేయించుకోండి, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. మీనరాశిలో ఉండేటువంటి 3 నక్షత్రాల వాళ్ళు, పూర్వభద్ర, ఉత్తరాభద్ర, రేవతి నక్షత్రాలు, 3 నక్షత్రాల వాళ్ళు కూడా తప్పనిసరిగా జపశాంతులు చేయించుకోవాల్సిందే. రాహుగ్రహానికి, చంద్రుడికి, మీ నక్షత్రం ఏదైతే ఉంటుందో ఆ నక్షత్రానికి, ఇప్పుడు కొంతమంది జన్మ నక్షత్రం లేకపోవచ్చు, నామ నక్షత్రంతో ఉన్న వాళ్ళైనా సరే ఆ నక్షత్రాలు ఉంటే తప్పనిసరిగా జపశాంతులు చేయించుకోవాల్సిందే, దానాలు ఇవ్వవలసిందే, హోమం చేయించుకోవాల్సిందే. అంటే హోమం జపం అంటే మీరు కూర్చోబెట్టి, మిమ్మల్ని కూర్చోబెట్టి చేయించరు, గ్రహణ సమయంలో జరిగేటువంటి వాటిల్లో మీ గోత్రనామాలతో చేస్తూ ఉంటారు కాబట్టి అవి తప్పనిసరిగా చేయించుకోవాల్సిందే. చేయించుకున్న తర్వాత కొంతవరకు ఉపశమనం, ఏదో చావు తప్పి కన్నులు ఒట్టబోయిందంటాం కదా. కాబట్టి పెద్ద సమస్య నుంచి తప్పించుకొని ఏదో చిన్న సమస్యతో సరిపుచ్చుకునేటువంటి పరిస్థితి కలుగుతుంది. కాబట్టి జపశాంతులు చేయించుకోవాల్సిందే. అంతేకాకుండా వీళ్ళు రెండు రకాల పరిహారాలు తప్పనిసరిగా చేయండి. వీళ్ళు మినప వడలు తీసుకోండి, 18 18 తీసుకొని ముష్టి వాళ్ళకి పంచిపెట్టండి శనివారం శనివారం రోజున. నల్ల నువ్వులు బెల్లం మెత్తగా దంచి చక్కగా ఆవుకు పెట్టండి. ఒక 50 గ్రాములు నువ్వులు, 50 గ్రాములు బెల్లం పెట్టేసి ఆ గోమాతకు కావాల్సినటువంటి గ్రాసానికి ఏదైనా దక్షిణ సమర్పించి కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి. గోమాతకు 3 సార్లు ప్రదక్షిణం చేసి కాళ్ళు కడుక్కొని ఇంటికి రండి. తప్పనిసరిగా మీకు ఉన్నటువంటి కష్టాలు అంతో కొంతో తగ్గడానికి అవకాశం కనపడుతుంది.
ఓకే, ఈ శని ప్రభావం తగ్గటానికి నిత్యం చదువుకోవడానికి ఏదైనా మంత్రం ఉంటుందా గురుగారు వీళ్ళకైనా?
ఒకటే నాన్న, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం అనేటువంటి దాన్ని, అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య వివర్ధనం సింహికా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యహం అనేటువంటి రాహుగ్రహ శ్లోకాన్ని, ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తంతం మంగళం ప్రణమామ్యహం అనేటువంటి కుజగ్రహ స్తోత్రాన్ని, మూడింటిని కూడా ప్రతినిత్యం ఒక 11 సార్లు 11 సార్లు 11 సార్లు చదువుకుంటూ వెళ్ళిపోతుంటే కొంతమేరకు కష్టాలు తీరేటువంటి అవకాశం కనబడుతుంది.
ఓకే, ఓవరాల్గా మీనరాశి వారి పరిస్థితి సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉండబోతుందో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.